ఈ కాలంలో ఈ ashwathama ఏం చేస్తున్నాడంటే తపస్సు చేస్తున్నాడు. అప్పటి నుంచి మూడు వేల సంవత్సరాలు లెక్కేస్తే ఆయనకు ఆల్రెడీ శాప విమోచనం అయిపోయింది.
అవును.
ఆ గుంట బూడిపోలేదు, కానీ ఆయనకు ఆ చీము నెత్తురు అది కారిపోవటం తగ్గింది, ఆకలి అవుతుంది, తింటున్నాడు, ఇప్పుడు ఉంటున్నాడు. కానీ ఆయన ఎక్కడుంటున్నారు, ఆయన చూసిన వారెవరు అనే దాని గురించి నేను
హ్మ్. ఇప్పుడు మూడు వేల సంవత్సరాలు ఆయన అలా టార్చర్ పడాలి అని అయితే ఉంది.
రైట్
కానీ ఆ తర్వాత కూడా ఆయన బ్రతికే ఉండాలి అనేది కూడా శాపమే కదా!
శాపమే. ఈ కలియుగాంతం వరకు ఆయన బ్రతికే ఉంటాడు.
హ్మ్.
కలియుగాంతం తర్వాత కూడా బ్రతికే ఉంటాడు.
హ్మ్.
కలియుగాంతం తర్వాత కూడా ఇలాంటి ఒక మహాయుగం వచ్చి ద్వాపరయుగం, కలియుగం లాంటి సంధికాలం మళ్ళీ వస్తుంది.
హ్మ్.
This is cycle of universe. ఈ సంధికాలం వచ్చినప్పుడు ఇప్పుడున్నటువంటి కృష్ణ ద్వైపాయనుడు ఎవరైతే వ్యాస మహర్షి ఉన్నాడో ఆ ప్లేస్కి ఈయన వస్తాడు.
అవునా?
ఈ కాలంలో ఈ ashwathama ఏం చేస్తున్నాడంటే తపస్సు చేస్తున్నాడు. అందుకే ఆయన ఎక్కడికి వెళ్ళినా శివాలయంలో అభిషేకం చేయటం, అర్చన చేయటం, పూజ చేసుకోవటమే ఉంటారు. ఆయన నల్లమల అడవుల్లో కూడా పూజ చేస్తారని చెప్పి కొన్ని చోట్ల వాళ్ళు పూజ చేసి వెళ్ళిపోతానే కూడా కనపడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
ని-